చాలామంది దగ్గర Budgies అనేది ఏంటంటే కిస్సింగ్స్ అవుతూ ఉంటాయండి. నెక్స్ట్ బీడింగ్లు అవుతూ ఉంటాయి, పాట్స్లోకి వెళ్తూ వస్తూ ఉంటాయి. కానీ బీడింగ్లు అయినా సరే నెక్స్ట్ మనకు అనేది కిస్సింగ్స్ అయినా ఏదైనా సరే ఎగ్స్ అయితే పెట్టవండి. పాట్స్లో కూర్చుంటూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు అనేది ఎగ్స్ అయితే పెట్టవు. మీ దగ్గర కూడా సేమ్ టు సేమ్ అంటే చాలామంది దగ్గర జరిగినట్టు మీ దగ్గర కూడా జరుగుతుందంటే మాత్రం ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు అనేది ఏంటంటే ఇప్పుడు మా దగ్గర అయితే ఎలా ఎగ్స్ పెడుతున్నాయో మీ దగ్గర ఎగ్స్ పెట్టి పిల్లలు చేస్తాయండి. ఈ వీడియో పూర్తిగా చూస్తే మాత్రం మీకు అనేది ఇప్పుడు అయితే వీడియోకి తెలిపోతామండి. ఫస్ట్ ఏంటంటే Budgies అనేది బీడింగ్ చేసినట్టు కొన్ని పనులు అయితే చేస్తాయండి. ఈ విషయం అనేది చాలామంది తెలియదు. ఫస్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నా కంటే అలా కిస్సింగ్స్ అయితే అవుతూ ఉంటాయి. నెక్స్ట్ కిస్సింగ్ అయ్యేటప్పుడు అంటే మీకు ఇక్కడ Budgies అనేది కునుకున్నట్టు కనిపిస్తున్నాయి కదండి. అంటే కునుకున్నట్టు అంటే మీకు డల్గా ఉన్నట్టు అనిపిస్తాయండి. కానీ ఇది డల్గా ఉన్నట్టు కాదండి, మేల్ ఫీమేల్ అనేది మీకు అండర్స్టాండింగ్ జరుగుతుందని అర్థం. ఈ విషయం తెలియక చాలామంది ఏం చేస్తారంటే మా దగ్గర Budgies అనేది కునుకుతూ ఉంటున్నాయని చెప్పేసి చాలామంది డిస్టర్బ్ అయితే చేస్తారండి. మెయిన్గా అనేది అదే ఫస్ట్ ప్రాబ్లం మనకు అనేది వచ్చేది. డిస్టర్బ్ అయితే ఎప్పుడైతే అవుతుందో కిస్సింగ్స్ అయినప్పుడు అది నెక్స్ట్ టైం నుంచి అనేది ఒకవేళ బీడింగ్ అయినా సరే అంటే టైం వచ్చినప్పుడు బీడింగ్ అయినా సరే ఎగ్స్ అయితే మనకు పాట్స్లో పెట్టదండి. పాట్స్లోకి వెళ్తూ వస్తూ ఉంటుంది తప్ప మనకి ఎగ్స్ అయితే పెట్టదు. నెక్స్ట్ చాలామంది కూడా ఏం చేస్తారంటే Budgies అనేది అంటే అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి కూర్చుంటూ ఉంటాయి. మరి అంటే ఎప్పుడో ఒకప్పుడు దిగి కిస్సింగ్స్ అవుతూ ఉంటాయి, రోజుకు ఒక 2-3 సార్లు అవుతూ ఉంటాయి. అలాంటి టైంలో కూడా మా దగ్గర Budgies అనేది కిస్సింగ్స్ అవ్వట్లేదు అని చెప్పేసి అదొక పాట కూడా చాలామంది కూడా Budgies మార్చడం కానీ లేదంటే డిస్టర్బ్ చేయడం కానీ జరుగుతుందండి. అది కూడా కాదండి. మీ దగ్గర పర్ఫెక్ట్గా Budgies అనేది ఎగ్స్ పెట్టాలంటే మాత్రం ఫస్ట్ అనేది మనం అనేది అట్లకి అనేది ఫ్రీడమ్ అయితే విడిచిపెట్టాలండి. మనం అనేది ఫ్రీగా విడిచిపెట్టడం బయట కాదండి, కేజీలోనే మనం అనేది కొంచెం దూరంగా ఉండాలి. నెక్స్ట్ కేజీలో ఏదైనా సౌండ్స్ వచ్చినా ఏమొచ్చినా సరే మనకు ఇప్పుడు సపోజ్ మనం ఎప్పుడు కూడా బీడింగ్ పెట్టేటప్పుడు ఏంటంటే పాట్స్ అనేది చాలా గట్టిగా కట్టుకోవాలి. పాట్స్ ఎప్పుడైతే మనకు లూజ్ అయిపోతాయో, ఎప్పుడైతే లూజ్ అయ్యి కదలడం కానీ లేదంటే ఏదో టైంలో పాట్స్ అయితే ఊడిపోవడం పడిపోవడం జరుగుతుందో అలాంటి టైంలో కూడా Budgies అనేది భయపడతాయండి. భయపడిన తర్వాత నెక్స్ట్ టైం అనేది ఆ కేజీలోకి వెళ్ళవు. ఒక సారీ ఆ నెక్స్ట్ టైం అనేది ఆ కుండలోకి అయితే వెళ్ళవండి. ఆ కుండలోకి వెళ్ళవు. నెక్స్ట్ టైం అనేది ఆ కేజీని చూసి కూడా భయపడుతూ ఉంటాయి. ఎందుకంటే ఎప్పటికైనా సరే ఈ కేజీ మనకు రిస్కే. ఎందుకంటే లాస్ట్ టైం అనేది మన పార్ట్స్లోకి వెళ్ళినప్పుడు ఈ పాట్ అయితే పడిపోయింది కాబట్టి నెక్స్ట్ టైం కూడా పడిపోద్దని ఒక మైండ్ సెట్లో ఉండిపోతుంది. అలాగే కొన్ని Budgies ఏంటంటే ఒకవేళ పార్ట్స్ మారినట్టు మైండ్ సెట్ మారిపోద్ది. కానీ కొన్ని Budgiesకి ఏంటంటే పార్ట్స్ ఎన్ని పార్ట్స్ మార్చినా సరే నెక్స్ట్ మనం ఎన్ని కేజీలు మార్చినా సరే దాని మైండ్ సెట్ అయితే మారదండి. ఇంకా మన ఎగ్స్ పెడితే కంపల్సరీ పగిలిపోతాయని మైండ్ సెట్ దిగిపోద్ది. అలాంటివి అయితే ఎగ్స్ అయితే పెట్టవండి. మీకు మరీ మరీ చెప్తున్నాను, నేను ఒకటే చెప్తాను మీకు అనేది. అలాంటి Budgies కానీ మీ దగ్గర ఉంటే మాత్రాన 2-3 సార్లు పార్ట్స్ మార్చండి. ఒక 15 రోజులు పార్ట్స్ తీసేయండి, రిలీఫ్ అవ్వండి. తర్వాత ఏంటంటే మీరు పాట్ కట్టండి. లేదు అదే జరుగుతుంది అనుకోండి, కేజు మార్చండి. కేజు మార్చినా సరే మీకు అదే ప్రాబ్లం జరుగుతుంది అనుకోండి, ఇంకా ఆ Budgies అనేది ఇంకా బీడింగ్ చేయడానికి అనేది ఇంకా సెట్ అవ్వవు. ఎందుకంటే బెదిరిపోయింది ఒక్కసారి దానికి మనసులోకి అయితే ఫిక్స్ అయిపోయిన తర్వాత మీరు ఎన్ని మార్పులు ఎన్ని చేసినా సరే అది ఇంకా బీడింగ్ అవ్వదు. ఒకవేళ బీడింగ్ అయినా సరే ఎగ్స్ అయితే పెట్టవండి. మీకు అర్థమైంది అనుకుంటున్నా. పార్ట్స్ ఎప్పుడైతే బెదిరిపోయిందో ఎప్పుడు కూడా మన దగ్గర జంతువులైనా ఏదైనా సరే గట్టిగా బెదిరిపోయింది అనుకోండి, దానికి మనం ఎన్నిసార్లు మనం ఎన్ని ట్రీట్ చేసినా సరే, మనం ఎంత ప్రేమ చూపించినా సరే మన దగ్గరికి అయితే రావు. ఎందుకంటే మనల్ని ఎప్పుడు శత్రువుగానే చూస్తాయి. ఎందుకంటే దాని హార్ట్కి అనేది అంత గట్టిగా తగులుతుంది దెబ్బ అనేది. బెదిరి అనేది చాలా కష్టం. ఎందుకంటే కొట్టింది వేరే కానీ బెదిరి అనేది వేరండి. బెదిరి అనేది చాలా దారుణంగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు Budgies కూడా ఏంటంటే మనకు అనేది బెదిరిపోతే ఎలాగే ఎక్సైజ్ పెట్టమండి. అందరూ ఏంటంటే ఎగిరే పక్షులు ఏదైనా సరే ఒక్కసారి కానీ ఎక్కడైనా అవి ఎక్స్పెక్టెడ్ ఏదైనా బెదిరి జరిగితే మాత్రం ఆ ప్లేస్ అనేది అసలు ఎక్సే పెట్టమండి. ఇంకా అనేది ఇంకా ఆగిపోతాయి. ఎందుకంటే ఎప్పుడు ఎక్స్ పెట్టినా సరే వాటికే సేఫ్టీ లేదు కాబట్టి వాటికి వచ్చిన పిల్లలకైనా సేఫ్టీ ఉండదని చెప్పేసి ఆ మైండ్ సెట్లో ఉంటాయి కాబట్టి అయితే ఎక్స్ అయితే పెట్టమండి. నెక్స్ట్ చాలామంది కూడా మనకనేది కిస్సింగ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కండి, అలా కిస్సింగ్స్ అయిన ఏంటంటే వీటికి అనేది ఉట్టి కూరలు ఒకటే పెడతారండి, వేరే ఐటమ్స్ ఏం పెట్టరు. వేరే ఐటమ్స్ అంటే నేను అనేది బయటికి వెళ్ళి ఎక్కువ అమౌంట్ తెచ్చి పెట్టమని చెప్పలేదండి. మీ దగ్గర కానీ కట్టెల బోన్ కానీ లేదంటే కాల్షియం సూత్రం కానీ లేకపోతే మాత్రం ఇలా కిస్సింగ్స్ అయినప్పుడు మాత్రం కంపల్సరీగా మనం కట్టెల బోన్ కానీ లేదంటే కాల్షియం సూత్రాలు కానీ మనం ఉన్న అదే Budgies ఉన్న కేసులు అనేది కంపల్సరీ కూడా అవి రెండిట్లో ఏదో ఒకటి ఉండాలండి. ఎందుకంటే వాళ్ళకి ప్రోటీన్ అయితే అందాలి కాబట్టి, నెక్స్ట్ కాల్షియం కూడా అందాలి కాబట్టి, అంటే కాల్షియం నెక్స్ట్ ప్రోటీన్ అందాలంటే ఫుడ్ నెక్స్ట్ కాల్షియం సంబంధించిన ఈ కట్లు బోన్ కానీ లేదంటే కాల్షియం సూత్రం కానీ ఉండాలండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకు అనేది వీటికి ఎప్పుడైతే కిసింగ్స్ అయితే అవుతున్నాయో అప్పుడు ఏంటంటే మనం ఏం చేయాలంటే పాలకూర కానీ లేదంటే తోటకూర కానీ కొత్తిమీర కానీ రోజు ఇచ్చి రోజు, అంటే ఈ రోజు అనుకోండి కొత్తిమీర వేసారనుకోండి, రేపు అనేది మీరు అనేది పాలకూర వేసుకోండి, ఎల్లుండి కొత్తిమీర, నెక్స్ట్ ఎల్లుండి తోటకూర వేసుకోండి. అలా వీటికి అనేది కిసింగ్ టైంలో ఏంటంటే మనం అనేది ఈ రెండు ఇచ్చుకోవాలి. ఎందుకంటే విటమిన్స్ అనేది ఎప్పుడు అందుకుంటే మనకు అనేది బజ్జీ హెల్తీగా ఉంటుంది. హెల్తీగా ఉన్నప్పుడు మాత్రం Budgies అనేది మనకు బీడింగ్ చేస్తాయండి. చాలామంది మధ్యకాలం నాకైతే వీడియోస్ పెడుతున్నారు, భయం ఆ బజ్జీ ఏంటంటే రెక్క ఇరిగిపోయింది, నెక్స్ట్ కాలు ఇరిగిపోయింది, ఇది బీడింగ్ చేస్తుందా చేయదంటే, మీరు ఒకవేళ బీడింగ్ చేసినా సరే మీరు యాక్సెప్ట్ చేయొద్దు. మెయిన్గా అనేది ఒకవేళ బీడింగ్ చేస్తుంది కదని చెప్తే మీరు యాక్సెప్ట్ చేయడానికి అయితే అసలు మీకు బాగోదు. ఎందుకంటే కాలు ఇరిగిపోయినా రెక్క ఇరిగిపోయినా సరే బజ్జీ ఏంటంటే చాలా వీక్గా ఉంటుంది. బట్ దాని ధర్మం ప్రకారం ఏంటంటే దానికి ఆ సమయం వచ్చినప్పుడు ఏంటంటే బీడింగ్ అయితే అయిపోతుంది. మనం బీడింగ్ అయిపోయిందని మనం పట్టుకుని ఇంకా అదే బీడింగ్ చేస్తుందని చెప్తే మాత్రం అది చాలా తప్పు అది. ఎందుకంటే అది బీడింగ్ అయిన తర్వాత అది పిల్లలు పెంచవలసిన బాధ్యత మాత్రం దాని మీద ఆధారపడి ఉంటుంది. అది మేల్ అయినా ఫీమేల్ అయినా సరే మనం వెళ్ళి ప్రత్యేకంగా వెళ్ళి ఫుడ్లు పెట్టం కదండి, అయ్యే పెట్టుకోవాలి. బట్ ఆ టైంలో అంటే ఈ కాలు ఇరిగిపోయింది కానీ రెక్క ఇరిగిపోయిన బజ్జీ ఏంటంటే స్ట్రెస్కి ఎక్కువ అయిపోయి మీకు అనేది చనిపోవడం జరుగుద్ది. మ్యాక్సిమం అలాంటి Budgies ఏమైనా ఉంటే మాత్రం మీరు అనేది ఎక్కువ రెస్ట్ అవ్వడానికి ట్రై చేయండి. అంటే రెస్ట్ అంటే ఏంటంటే బీడింగ్ అనేది కొంచెం దూరంగా పెట్టండి ఆ Budgies అనేది, కాలు రూపని రెక్కి రూపని. బట్ బీడింగ్ చేస్తుందని చెప్పి అట్లా బీడింగ్ అయితే చేయొచ్చు కండి. బీడింగ్ చేస్తే మాత్రం మీ వల్ల అట్లకనేది చాలా హాని జరుగుతుంది. అది హాని అయితే కాదు, అవి పిల్లలు చేసిన తర్వాత పిల్లలకి ఫుడ్ పెట్టడానికి పాపం అవి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక పిల్ల రెండు పిల్లలు కాదు కదా, ఒక 4 పిల్లలకి అనేది ఫుడ్ పెట్టాలంటే మీకు అనేది అది పాట్ నుంచి కిందకి రావాలి, కింద నుంచి మళ్ళీ ఫుడ్ తీసుకెళ్ళి పెట్టాలి, కంటిన్యూగా పెట్టాలి. ఒక్కోసారి నైట్ టైం కూడా ఫుడ్లు పెడతాయండి ఈ పిల్లలకి అనేది. బట్ అంత స్ట్రెస్ అనేది కాలు రూపణ రెక్కి రూపణ అదే బాధలో ఉంటే దాంతో మళ్ళీ ఇది ఒక ఫుడ్ ప్రాబ్లం అనేది వస్తుంటుంది కదా, దాన్ని తీసుకెళ్ళవడం అనేది బాగా స్ట్రెస్ అయిపోయి చనిపోవడం జరుగుతుంది, బాగా డల్ అయిపోవడం. కొన్ని కొన్నిసార్లు అంటే చాలామంది చెప్తూ ఉంటారు, భయ్య మా దగ్గర Budgies అనేది మదర్ అనేది ఏంటంటే ఎక్స్ మంత్ ఉంటుండగా చనిపోయింది, లేదంటే పిల్లలు వస్తుండగా ఫాదర్ చనిపోయింది అలా చెప్తూ ఉంటారు. అలాంటి అంటే వాళ్ళకనేది చిన్న చిన్న వ్యాధులు అయితే ఉంటాయి. ఆ టైంలో ఏంటంటే బీడింగ్లు అయిపోవడంతో ఎక్స్ పిల్లలు చేసిన తర్వాత అనేది ఈ ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత చనిపోవడం జరుగుద్దండి. బట్ ఆ పాపం అంతా మనకి ఎందుకంటే అది దాంతో బీడింగ్ చేయొచ్చు, కానీ చక్కగా ఫుడ్ పెట్టుకొని మనం పక్కన పెట్టుకుంటే సరిపోద్దండి. మీరు ఎలాంటి చిన్న చిన్న పనులన్నీ కూడా మీరు అనేది జాగ్రత్తగా చేసుకుంటే మాత్రాన, ఇప్పుడు నేను చెప్పినట్టు ఏదైనా బెదిరిపోయింది, ఇంకో చాలామంది అడుగుతున్నారు, భయ్య మా దగ్గర 6 మంత్స్ నుంచి 1 ఇయర్ నుంచి Budgies ఉన్నాయి, పక్కా బీడింగ్ పేరు భయ్య, టాప్ బీడింగ్ పేరు భయ్య, బట్ ఏంటంటే మేలు ఫీమేల్ అన్నీ చూసాం, బట్ బీడింగ్ అయితే అవ్వట్లేదు భయ్య అని అడుగుతున్నారు. నేను ఏం చెప్తానంటే ఎప్పుడు కూడా మీరు అనేది ఒక 6 మంత్స్ లేదంటే మహా అయితే ఒక 4 మంత్స్ అంతే. 4 months 6 months 6 months 4 months నుంచి మీ దగ్గర టాప్ బీడింగ్ పేరు ఉన్నా సరే, మేల్ ఫీమేల్ ఉండి అన్నీ ఉన్నా సరే అది బీడింగ్ అవ్వట్లేదని మాత్రం మీరేం చేస్తారంటే ఏది యాక్టివ్గా ఉందో దాన్ని ఉంచుకొని మీరు అనేది ఇంకో బజ్జీని తీసుకెళ్ళి షాప్కి ఇచ్చేసి ఇంకో బజ్జీని తెచ్చుకోండి. ఎందుకంటే Budgies ఎప్పుడు కూడా మనకు అనేది అవి సెట్ అవ్వకపోతే మనం ఏం దగ్గర సెట్ చేయలేమండి. ఏదైనా పేరప్ అయితేనే మన దగ్గర చక్కగా బీడింగ్లు అవుతాయి. అలా కాకుండా ఒక మేల్ ఫీమేల్ తీసుకొచ్చి బీడింగ్ అయిపోయింటే అవ్వండి. ఎందుకంటే వాళ్ళకి అనేది ఒక మైండ్ సెట్ రావాలి. నెక్స్ట్ అంటే మేల్ ఫీమేల్ నచ్చాలి, ఫీమేల్ మేల్ నచ్చాలండి, సేమ్ మనుషుల్లాగే అండి. బట్ అలా కాకుండా మనం ఏదో మేల్ని తీసుకొచ్చి నువ్వు బీడింగ్ చేసి అంటే ఫీమేల్ ఏం బీడింగ్ చేయలేదండి, అలాగే ఫీమేల్ తీసుకొచ్చి మేల్తో కలవంటే కలదండి. అర్థమైంది అనుకుంటున్నాను మీకు అనేది వీడియో మొత్తం. ఎందుకంటే చిన్నపిల్లలు కొంచెం అర్థం అవ్వచ్చు. బీడింగ్ వేసుకోవడం ఏంటంటే ఎక్కువ మీకు లెంత్కి ఎందుకు చెప్పలేదంటే చిన్నపిల్లలు అనేది ఉంటారు కాబట్టి చాలా మంది చిన్నపిల్లలు కూడా మన వీడియోస్ అనేది ఎక్కువ శాతం చూస్తారు కాబట్టి బట్ అనేది మన బీడింగ్ గురించి చాలా మంది చెప్పట్లేదు. అలాగే ఏంటంటే మనకనేది ఏంటంటే చాలామంది కూడా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయని భయ్యా, మేము వాట్సాప్లో గ్రూప్లో ఏంటంటే మీ దగ్గర ఏం Budgies ఉంటే కొనుక్కుంటాం అంటున్నారు. ఇక్కడ మెయిన్గా నేను వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం కారణం ఏంటంటే మనకి చేసేవాళ్ళు ఏంటంటే ఎక్కువ మంది లేడీసే ఉంటున్నారండి. బట్ ఏంటంటే వాళ్ళ నెంబర్లు మన గ్రూప్లో యాడ్ చేసిన తర్వాత బట్ మన వాళ్ళు ఏంటంటే వాళ్ళ నెంబర్లు అనేది ఇతరులకు షేర్ అవుతాయని చెప్పేసి నేను అయితే గ్రూప్ అయితే క్రియేట్ చేయట్లేదు. అలాగే ఫిషెస్ గురించి కూడా అంతే, మనకి ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే ఎక్కువ లేడీస్ అనేది మన దగ్గర Budgies గురించి ఎక్కువ ఏంటంటే శాతం ఏంటంటే జెంట్స్ కంటే ఎక్కువ లేడీస్ పెంచుతున్నారు ఇప్పుడు Budgies అనేది. బట్ వాళ్ళనేది ఏదో చిన్న చిన్న డౌట్స్ కానీ మనం ఫోన్ చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే వాళ్ళ నెంబర్లు అనేది ఇతరులు డిస్ప్లే అవ్వకూడదని చెప్పేసి మనం అయితే గ్రూప్ అయితే క్రియేట్ చేయట్లేదు. బట్ గ్రూప్ చేయకపోవడం అనేది వేరే కారణాలు అయితే ఏం లేవండి, ఇది ఒకటే కారణం అండి. బట్ దాని గురించి ఏంటంటే ఒకళ్ళ నెంబర్లు ఒకళ్ళు సేల్ అవుతాయని చెప్పేసి బట్ దానివల్ల ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి మనం అయితే గ్రూప్ అయితే క్రియేట్ చేయట్లేదండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఏంటంటే వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్ వీడియో లైక్ చేయండి. అలాగంటే మన ఛానల్ వీడియోస్ కానీ ఫస్ట్ టైం డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Okay friend, thank you watching.